నమస్తే, క్విక్ న్యూస్ ఏపీకి స్వాగతం. ఎన్నికల ప్రచారంలో భాగంగా మాడుగుల నియోజకవర్గం కే కోటపాడులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి సతీమణి మాధవిలత ఉపాధి కూలీలను పరామర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకుంటుందని, అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడగలిగే ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు అని, రాష్ట్రంలో చంద్రబాబుని కేంద్రంలో నరేంద్ర మోడీ పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, దానికి మీరంతా సహకరించి మాడుగుల తెలుగుదేశం అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తిని సైకిల్ గుర్తుపై, అలాగే ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ ని కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
ఇక్కడి నుంచి పైనుంచి రాలేదు. మా అమ్మగారు, నేను పుట్టింది పెరిగింది వారాడు సంతపాలెం. ఇతను మా వారు సత్యనారాయణ గారు పుట్టింది అలమండ. అలమండలో చదివారు. వాళ్ళ అమ్మ తాతగారు చీడికాడలో మా భూములు అవి ఉన్నాయి. అయితే మనకే మేము రైతు బిడ్డలమే, మాకేం వ్యాపారాలు అవి లేవు. ఎప్పుడు ఇతనికి సత్యనారాయణ గారికి ఎప్పుడు ప్రజలతో ఉండడం అలవాటు. అతని మైండ్లో అసలు కుటుంబం కూడా గుర్తుండదు. ఉదయం లేచిన నుంచి ఏ ఊరు వెళ్ళాలి, ఆ ఊర్లో ఏ గ్రామానికి ఏది అభివృద్ధి చేయాలి అనేది మైండ్లో ఉంటది అతనికి. ఎప్పుడు అదంతా గుర్తుపెట్టుకొని మాకు పరవాడ మండలం పెందుర్తి ఎంత డెవలప్ చేశారంటే, అంటే చెప్పడానికి ఇప్పుడు టైం సరిపోదు, చాలా ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఇండస్ట్రీలు ఇవన్నీ తెచ్చిన తర్వాత ఈ పిల్లలకి ఉపాధి జరిగింది, ఉపాధి అవకాశం చాలా జరిగింది. అక్కడైతే మాకు పెళ్ళి అయ్యేసరికి అయితే రోడ్లు ఉండి కాదు, ఏముండి కావు. పిల్లలు కూడా ఒకరిని పిలిస్తే 20 మంది వచ్చేటట్టు ఉండేవారు, అందరూ ఖాళీగా ఉండేవారు. ఈ కంపెనీలు రావడం వల్ల అందరికీ ప్రతిదీ వీళ్ళు ఎవరు ఇంటి దగ్గర ఉండకుండా ఉపాధి కల్పించారు. అదంతా మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ మోడీ గారిని, ఇప్పుడు మనకి ఏమిటంటే మనకి ఇచ్చిన రేషన్ అది కూడా మోడీ గారు ఇస్తున్నారు. తర్వాత ఈ గ్యాస్ సిలిండర్లు అయ్యి మనకి చాలా అవసరం ఆడవాళ్ళకి, 3 సిలిండర్లు ఇస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకొని తర్వాత పెన్షన్లు ఇవన్నీ చెప్పారు కదా, అవన్నీ దృష్టిలో పెట్టుకొని తర్వాత మోడీ గారు రామ మందిరం కట్టారు. మనకంతా చాలా గర్వపడాల్సిన విషయం. అయితే మీరు అందరికీ బస్సు ఫ్రీ కాబట్టి కావాలంటే ఈ ట్రైన్లో కూడా ఫ్రీగా వేస్తారు. మనం అందరం వెళ్ళి దర్జాగా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఎందుకంటే రాముడు అంటే మనకి ప్రతి ఊర్లో రామ మందిరం అది అక్కడ వెలిసింది కాబట్టి మనం వెళ్ళి అందరం ఫ్రీగా చూసి అవకాశం దొరికింది. ఆ తర్వాత మీ పాస్ పుస్తకాల్లో ఎవరు ఫోటో ఉందమ్మా చెప్పండి?
మార్చేశారండి పుస్తకాలు.
ఎవరి ఫోటో ఉంది చెప్పండి?
అక్కడ ధ్యానం లేదు.
జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందా?
ఆహా, లేదు లేదు,
ఎవరు ఇచ్చిన భూమి అది? అది ఎవరు ఇచ్చిన భూమి?
ఇప్పుడు మార్చారు.
ఇప్పుడు మార్చారు.
మీ భూమే కదా. మీ భూమి మీదకి మీ ఫోటో ఉండకంటే జగన్ గారి ఫోటో ఎందుకు వచ్చింది? అది ఆ భూములకి మీకు రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళినా మీకు హక్కు ఉండదు. అదో దృష్టిలో పెట్టుకొని మన భూములకి మన ఫోటో ఉండాలి కానీ జగన్ గారి ఫోటో ఉండడం అంటే మనం ఆలోచించుకోవాలి, కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ కాదు.
అదంతా మీరు ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు డెవలప్ చేయడం అలవాటు ఆయనకి.
డెవలప్ చేస్తారు కాబట్టి మన పిల్లల్ని మనం దృష్టిలో పెట్టుకొని అక్కడ మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలాలంటే మీ అందరి చేతిలో ఉంది. ఈ ఒక్క అవకాశం 5 సంవత్సరాలు మళ్ళా దాటిందంటే మనం ఇంకేం చేసుకోవడానికి వీల్లేదు. మీరు మంచి మనసుతో ఆలోచించి మన గురించి, మన పిల్లల గురించి దృష్టిలో పెట్టుకొని మనం బాగుపడాలంటే, ఇప్పటి వరకు నేను గ్రామ సర్పంచ్గా చేశాను. మాకు ఊర్లో 1 రూపాయి ఉన్నా సాయంకాలం ట్రెజరీకి పంపించేవారు, అసలు ఆఫీసులో కూడా ఉంచేవారు కాదు. ఇప్పుడు ట్రెజరీ లేదు, ఏమీ లేదు, అంతా ఎక్కడికి వెళ్ళిపోతుందో ఎవరికీ తెలియదు. అది మనం అంటే డబ్బు కోసం రాలేదండి, పదవుల కోసం. అంటే గ్రామానికి ఏదైనా ప్రజలకు సేవ చేయాలని వచ్చాము. అలాగా డబ్బు కోసం రావాలంటే ఇతను మినిస్టర్గా ఉన్నారండి, చాలా డబ్బులు గడించవచ్చు. మనకేం వ్యాపారాలు లేవు, నిత్యం మీ దగ్గరే ఉంటారు. ఏదో ఓటు కోసం వచ్చాము, అడిగేసి వెళ్ళిపోతున్నారు, తర్వాత కనిపించరేమో అనుకోవద్దు. నిత్యం మీతోనే ఉంటారు, మిమ్మల్ని దృష్టి పెట్టుకొని ఉంటారు. ఆ తర్వాత ఈయన వచ్చారు, మీకు అభివృద్ధి ఎలా చేశారో చూద్దరు. కానీ ఈ ఒక్క అవకాశం ఇచ్చి సత్యనారాయణ గారికి సైకిల్ గుర్తుకి, పిల్లల రమేష్ గారికి కమలం గుర్తుకి ఓటేసి మీరు అందరూ మంచి మనసుతో గెలిపించి, అంటే మా అమ్మగారు ఊరు అంటే ఇది ఇక్కడికి వచ్చాం కాబట్టి అత్తవారు మా అత్తయ్య వాళ్ళ ఊరు అంతా ఇదే కాబట్టి మీరందరూ మా మీద అభిమానం ఉంచి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపిస్తారని ఆశిస్తూ మీ పాదాల దగ్గరికి వచ్చాను. మీకు డిస్టర్బెన్స్ అయితే క్షమించండి.
అమ్మ ఏమీ లేదు.